గోరాని అలా కొడుతూ ఉంటే చూసారా గుప్తా గారు, నా కూతురు అంజు ఎలా కొడుతోందో అని ఆరు చాలా సంతోషపడుతూ ఉంటుంది. నీ కూతురు శక్తితోనే ఇదంతా చేయిచున్నదా, మా అంగుళీకం శక్తియు ఏమీయూ లేదా అని గుప్తా గారు అంటే, మీ అంగుళీకం శక్తితోనే మా అంజు అలా గిరగిర తిప్పేసి కొడుతుంది లేండి అని ఆరు అంటుంది. తర్వాత చెంబాని కూడా అలాగే ఆకాశంలోకి పంపించి గిరగిరా తిప్పేసి చావు కొడుతుంది. ఆ తర్వాత మళ్ళీ గోరాని కొట్టబోతూ ఉంటే వద్దు వద్దు నేను తట్టుకోలేను, నీకు కావాల్సింది ఇచ్చేస్తాను అని గోరా అస్థికల్ని ఇచ్చేస్తాడు. అలా అంజు అస్థికల్ని తీసుకునేటప్పుడే ఉంగరం కింద పడిపోతుంది. గోరా చెంబ అక్కడి నుంచి పరుగులు పెట్టి పారిపోతారు. వెంటనే గుప్తా గారు అక్కడికొచ్చి తన అంగుళీకాన్ని తీసేసుకుంటారు. మా అంగుళీకం మాకు వచ్చేసింది బాలిక అని గుప్తా గారు అంటే, మా అస్థికలు కూడా మా చేతికి వచ్చేసేయలేండి అని ఆరు అంటుంది. బాబు పూజ పూర్తయిపోయింది, ఆ అస్థికల్ని వెళ్ళి గంగలో కలపండి అని పూజారి గారు చెప్పటంతో అమరైతే ఆ అస్థికల కుండను పట్టుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఆరుని గుర్తు చేసుకుంటూ ఉంటే అమర్ కంటే ఎక్కువగా బాగి ఏడుస్తూ ఉంటుంది. ఇక అమర్ నది దగ్గరికి వెళ్ళి కలపబోతూ ఉంటే ఆగండి డాడ్ అంటూ పిల్లలు అక్కడికి వస్తారు. దాంతో అందరూ అంజు వైపు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. డాడ్ మీ చేతిలో ఉన్నది అస్థికలు కాదు డాడ్, అది కేవలం బూడిద మాత్రమే, ఇవిగో అమ్మ అస్థికలు అని అంజు ఇస్తూ ఉంటుంది. దాంతో అమర్ బాగి ఏమీ అర్థం కాక షాకింగ్గా చూస్తూ ఉంటే మనోహరి మరింత షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అయ్యో ఇదేంటి ఎలా తెచ్చేసింది అని మంగళ టెన్షన్ పడుతూ ఉంటుంది. డాడ్ ఎవరో ఇద్దరు బ్యాడ్ పర్సన్స్ ఇక్కడ బూడిద పెట్టేసి అమ్మ అస్థికల్ని తీసుకువెళ్లారు అని అమ్ము చెప్పటంతో అవును డాడ్ వాళ్ళని అంజు చాలా బాగా కొట్టింది, ఆ ఫైట్ మీరు కూడా చూడాల్సింది, మిస్ అయిపోయారు డాడ్, మేం చూసాము అని ఆనంద్ ఆకాష్ చెప్తారు. ఏంటి పిల్లలు ఇంత చిన్న పాప అంజు కొట్టడం ఏంటి అని రాథోడ్ షాకింగ్గా అడుగుతూ ఉంటే, ఇందాక అంజు అయితే ఆంజనేయ స్వామిలాగా మారిపోయి కొట్టేసింది తెలుసా అని అమ్ము చెప్తుంది. అంటే అక్కనే అంజులోకి ప్రవేశించి ఇలా చేసి ఉంటుంది అని భాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడు మనోహరి మంగళని పక్కకు లాక్కు వెళ్ళి ఇదంతా నీ పనే కదా, అందుకే కదా నిన్నటి నుంచి నువ్వు చాలా టెన్షన్ పడుతున్నావు, చెప్తావా లేదా అని అరుస్తూ ఉంటే అబే నాకేం తెలీదు అని మంగళ బుకాయిస్తూ ఉంటుంది. మర్యాదగా నిజం చెప్తావా లేదా, నీ పనే కదా, లేకపోతే ఆ అస్థికలు ఎలా మారిపోతాయి అని మనోహరి బెదిరిస్తూ అడగటంతో అంటే బంగారు గాజులు ఆ చెంబా ఇస్తాననింది, నేను ఇచ్చేశాను అంతే మనోహరి అని మంగళ అంటుంది. చ ఎంత పని చేశావు, ఇక్కడ ఏదైనా తేడా జరగాలి, అప్పుడు నీ సంగతి చెప్తాను, నన్ను అడిగితే నేను ఎంత డబ్బు కావాలన్నా ఇచ్చేదాన్ని కదా, ఆ అరుంధతి ఈ భూమి మీదే ఉండిపోతే నిన్ను నన్ను ఎలా హింస పెడుతుందో నీకు అర్థం కావటం లేదు, ఏదైనా పొరపాటు జరగని ఇప్పుడు అప్పుడు నీ సంగతి చెప్తానని వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. మనోహరి వెళ్ళగానే రామ్మూర్తి అక్కడికి వచ్చి నీ బుద్ధి మారదా అంటూ మంగళ చెంప పగలగొడతాడు. ఏమయ్యా ఎందుకు నన్ను కొడుతున్నావు అని మంగళ ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటే, నోరు మూయవే, నువ్వు మాట్లాడిందంతా నేను విన్నాను. కూతురి అస్థికల్ని ఎలా మారుస్తావే, డబ్బుల కోసం నువ్వు గట్టి తింటూ ఉంటావా? అప్పటికి నీ చేతిలో ఆ సంచి చూడగానే నాకు డౌట్ వచ్చింది. కానీ బాగి నిన్ను నమ్మి పంపించింది కదే, ఆ నమ్మకాన్ని కూడా నువ్వు వమ్ము చేసేసావు. డబ్బుల కోసం ఇలా చేస్తావా? అసలు నా కూతురికి ఆత్మశాంతి కలిగించటం కోసం అల్లుడు గారిని ఒప్పించి మరీ ఇది చేయిస్తూ ఉన్నాము. బాగి కూడా మనసు చంపుకొని అక్కని దూరం చేసుకుంటున్నా కూడా ఈ కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉంటే నువ్వు అడ్డుకోవాలని చూస్తావా? నా కూతురికి ఆ ఆత్మశాంతి కలగటం కూడా నీకు ఇష్టం లేదా? ఛీ అంటూ అక్కడ కార్యంలో ఉన్నారు కాబట్టి నేను ఈ విషయం ఎవరికీ చెప్పటం లేదు, లేకుంటేనా నిన్ను అంటూ చంపేస్తానని చేతులు మెడ దగ్గర పెట్టేసి చీకొట్టి రామ్మూర్తి వెళ్తాడు. ఏంటి రాథోడ్ అస్థికలు మారిపోవటం ఏంటి అని అమర్ అడగటంతో, అదే సార్ మనం మేడం కార్యం జరిపిస్తూ ఉంటే ఎవరు ఈ పని చేశారో అర్థం కావటం లేదు. సరేలేండి అంజు పాప ఎలాగూ తీసుకొచ్చింది కదా కలిపేయండి సార్ అని రాథోడ్ చెప్తాడు. ఇక అంజు చేతిలో ఉన్న అస్థికల్ని తీసుకొని అమర్ కలుపుతూ ఉంటే అందరూ మొక్కుకుంటూ ఉంటారు. బాగి అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. అలా అమర్ కలపటం పూర్తి కాగానే బాగి అయితే అక్క కనిపించట్లేదు, అక్క అక్క అని అరుస్తూ ఉంటుంది. ఏమైంది తల్లి అని రామూర్తి అడగటంతో అక్క కనిపించట్లేదు నాన్న అని బాగి మొత్తం వెతుకుతూ ఉంటుంది. అయితే ఆరు బాగి నేను ఇక్కడ ఉన్నాను అని బాగి దగ్గరికి వచ్చి పిలుస్తూ ఉంటుంది. అయితే బాగికి మాత్రం ఆరు కనిపించకపోవటంతో అక్క అక్క అని వెతుకుతూనే ఉంటుంది. బాగి నేను ఇక్కడే ఉన్నాను, చెల్లి మాట్లాడు, బాగి బాగి అని ఆరు ఎంత పిలుస్తున్నా కూడా బాగి మొత్తం వెతుకుతూ ఉండటంతో ఆరు మళ్ళీ గుప్తా గారి దగ్గరికి పరుగులు పెడుతుంది. గుప్తా గారు నేను నా చెల్లిని పిలుస్తున్నా కూడా నాతో మాట్లాడడం లేదు, నేను కనపడడం లేదా, ఎందుకు గుప్తా గారు అని ఆరు ప్రశ్నిస్తూ ఉంటుంది. నీ అస్థికలు నిమజ్జనం పూర్తి అయిపోయాయి కదా బాలిక, నువ్వు సాధారణ మానవులకి ఇక కనపడవు అని గుప్తా గారు చెప్తారు. అయ్యో అని ఆరు బాధపడుతూ ఉంటుంది. ఏమిటి బాలిక ఇక మా లోకంలోకి బయలుదేరుదామా అని గుప్తా గారు అంటే, కానీ ఆ మనోహర్ని నేను ఏమీ చేయలేకపోయాను కదా, నాకు చాలా బాధగా ఉంది అని ఆరు చెప్తూ ఉంటే ఆరు వెళ్ళిపోయిందని మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. చింతించకు బాలిక, నువ్వు ఈ జన్మలో చేయలేంది మరు జన్మలో మొత్తం తీర్చుకుంటావు. ఆ మనోహర్ని ఒక బంతాట ఆడుకుంటావు కాబట్టి వడ్డీతో సహా మొత్తం ఆ మనోహర్కి నువ్వు చెల్లించేస్తావు. నువ్వు గుర్తుపెట్టుకో, బాధపడకు, బయలుదేరదామా అని గుప్తా గారు అంటే, మీరు చెప్తున్నది నిజమా గుప్తా గారు అని ఆరు అంటుంది. కావాలంటే ఉదాహరణకు నీకు చూపించమంటావా బాలిక అని గుప్తా గారు అంటారు. చూడు బాలిక, నువ్వు సంతోషంగా ఉండాలని నేను నీకు మాట ఇచ్చి కదా, నువ్వు అంతా సంతోషంగానే ఉంటావని గుప్తా గారు అంటారు. నేను సంతోషంగా ఉంటానని చెప్పి నా చెల్లి ఎలా ఏడుస్తుందో చూడండి గుప్తా గారు, నా చెల్లిని బాధ పెడుతున్నారు మీరు అని ఆరు అంటుంది.
ఇక బాగి అయితే అక్క అక్క అని కేకలు పెడుతూ ఉండటంతో అమ్మ తల్లి బాగి ఏడోకు తల్లి, అక్క అస్థికల్ని కలిపేశాం కదా పైకి వెళ్ళిపోయి ఉంటుంది అని రామ్మూర్తి అంటాడు. అంటే నాకు చివరి చూపు కూడా లేకుండా అక్క నాతో చెప్పకుండా వెళ్ళిపోయిందా నాన్న అని బాగి ఏడుస్తూ ఉంటుంది. నాకు చివరి చూపు కూడా లేకుండా చేసేశారు గుప్తా గారు అని ఆరు మండిపడుతూ ఉంటుంది. అయితే బాగి తల పట్టుకొని ఉన్నట్లుండి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అమ్మ బాగి ఏమైంది తల్లి, ఏమైంది తల్లి అని రామ్మూర్తి కేకలు పెడుతూ ఉండటంతో నది దగ్గర ఉన్న అమర్ పిల్లలు అందరూ బాగి బాగి అంటూ పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక పిల్లలైతే మిసమ్మ మిసమ్మ అని చాలా బాధపడుతూ చూస్తూ ఉంటారు. డాక్టర్ గారు ఒకసారి ఏమైందో చూడండి అని రాథోడ్ చెప్పటంతో డాక్టర్ వెంటనే బాగి చేయి పట్టుకొని చూస్తూ ఉంటాడు. గుప్తా గారు నా చెల్లికి ఏమైంది చెప్పండి గుప్తా గారు చెప్పండి అని ఆరు బాధపడుతూ ఉంటుంది. నీ చెల్లి తల్లి కాబోతోంది బాలిక అని గుప్తా గారు చెప్తారు. ఇక అప్పుడే డాక్టర్ చెక్ చేసి కంగ్రాచులేషన్స్ అమరేంద్ర గారు, మీరు తండ్రి కాబోతున్నారు అని బాగి చేయి పరిశీలించి చెప్పటంతో అమర్ షాకింగ్గా వింటూ ఉంటే మనోహరి మరింత షాకింగ్గా వింటూ ఉంటుంది. అమర్ కాసేపటికి తేరుకొని చాలా సంతోషపడుతూ ఉంటే పిల్లలు రామ్మూర్తి మరింత సంతోషపడుతూ ఉంటారు. రాథోడ్ వెళ్ళి వాటర్ తీసుకురా అని అమర్ బాగీని గట్టిగా హక్ చేసుకుని తలపై ముద్దు పెట్టుకుంటూ చెప్తూ ఉంటాడు. రాథోడ్ వాటర్ బాటిల్ ఇవ్వగానే అమర్ కొన్ని నీళ్లు బాగి ముక్కాన చిలకరిస్తాడు. అప్పుడే బాగి మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. బాగి ఇదిగో వాటర్ తాగు అని అమర్ ప్రేమగా తాగించిన తర్వాత ముఖంపై పడిన వాటర్ని అమర్ తన కండువాతో తుడుస్తూ ఉంటాడు. ఇక బాగి తేరుకొని నాకేమైంది అని కళ్ళు తెరిచి అడుగుతూ ఉంటే కంగ్రాట్స్ మిస్ అమ్మ, నువ్వు త్వరలో తల్లివి కాబోతున్నావు అని రాథోడ్ చాలా సంతోషంగా చెప్పటంతో ఇక బాగి షాకింగ్గా అమర్ వైపు సంతోషంగా చూస్తూ ఉంటుంది. అమర్ బాగి కళ్ళలో కళ్ళు పెట్టి అవునని తల ఊపుతూ ఉంటాడు. బాగి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే రామ్మూర్తి అమ్మ బాగి మీ అక్క మళ్ళీ నీ కడుపున కూతురుగా పుట్టబోతోందమ్మా అని రామ్మూర్తి చెప్పగానే ఇదంతా వింటున్న ఆరు చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమర్ బాగి ఆరు ఫోటో వైపు చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. అవును అల్లుడు గారు, అరుంధతి శారదకర్మలు జరిపించటం, ఈ రోజే బాగి నెల తప్పటం, ఇదంతా కూడా మన అరుంధతి బాగీకి కూతురుగా పుట్టబోతోంది, మీ కూతురుగా పుట్టబోతోంది అని రామ్మూర్తి చెప్పటంతో అమర్ బాగి మరింత సంతోషపడుతూ ఉంటే మనోహరి ఏడుస్తూ ఉంటుంది.